హలో ఫ్రెండ్స్, నువ్వెంత, నీ బ్రతికెంత, నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు, నీ దగ్గర ఏముందని నిన్ను నువ్వు ఎప్పటి నుండి గొప్పవాడిగా అనుకుంటున్నావు? నువ్వింకా అసలైన ప్రపంచం చూడలేదు. నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? నీతో అవ్వదు, వదిలేయి. నీకు తెలుసా నువ్వెవరో? ఇలా నిన్ను ఎవరైనా అంటే వాళ్ళ మాటలు నువ్వు నిశ్శబ్దంగా విను. ఎలాంటి రియాక్షన్ ఇవ్వకు. నీకు వాడిని కొట్టాలి అని రక్తం మరిగిపోతే శాంతంగా ఉండు. నీ ఎనర్జీని వేస్ట్ చేయకు. ఎందుకంటే మూర్ఖపు మనుషుల మధ్య ఎప్పుడూ మౌనంగానే ఉండడం నేర్చుకో. లేదంటే వాళ్ళు మన స్థాయి గురించి మాట్లాడటానికి అవకాశం కోసం చూస్తూ ఉంటారు. మనం వారికంటే రెండు అడుగులు వెనకే ఉండొచ్చు, కానీ ఎవ్వరి మీద ఆధారపడి మనం బ్రతకడం లేదు కదా. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీ దగ్గర ఈరోజు ఏమీ లేదేమో, కానీ ఏదో ఒకరోజు నీ తెలివితో, నీ కష్టపడే మనస్తత్వంతో అందరి నోర్లు మూసేలా చేయొచ్చు. నీ విజయం నువ్వు ఎక్కడి నుండి వచ్చావో దాన్ని బట్టి ఉండదు. నువ్వు దానికోసం ఎంత కష్టపడ్డావో, అది సాధించడానికి ఎన్ని నిద్రలేని రాత్రులను నువ్వు చూసావో అది మాత్రమే తెలుసు. జీవితంలో success కోసం, దాని వెనకాలే వచ్చే పేరు కోసం ఈరోజు నువ్వు కష్టపడాలి. కేవలం ఆలోచనలతో కాదు, దాని ఆచరణతోనే ప్రారంభించు. ఎన్ని కష్టాలు వచ్చినా దానితోనే సహవాసం చేస్తూ ముందుకు మునుముందుకు సాగిపో. నీ బ్రతుకెంత అన్నవారికి నువ్వేంటో చూపించే సమయం వచ్చింది. తాతలు తండ్రులు సంపాదించిన సొమ్ముతో విర్రవీగే వారి మాటలకు కృంగిపోకు. నీతో నువ్వు గట్టిగా అనుకో, నేటికంటే రేపు నేను ఇంకా ఎదుగుతాను అని. ప్రతి నిమిషం మనకు జీవితంలో ఏదో నేర్పించటానికి ప్రయత్నిస్తూ ఇస్తుంది కాబట్టి కష్టం వస్తే కృంగిపోకు. దాని నుండి మనం ఏం నేర్చుకోగలం అనే విషయాన్ని గ్రహించు. విజయం బాట పట్టు. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఏదీ అసంభవం కాదు. నీ దృఢ సంకల్పం ముందు నీ కనులతో రగులుతున్న అగ్నిజ్వాలను ఎప్పుడూ ఆరనివ్వకు. నీ గుండెల్లో ఉన్న హై వోల్టేజ్ ట్రాన్స్ఫార్మర్ని ఎప్పుడూ ఎనర్జీతో లోడెడ్గా ఉంచుకో. నువ్వు ఏ స్థాయి వరకు వెళ్ళాలి అనుకుంటున్నావు అక్కడి వరకు వెళ్ళి నువ్వెంత, నీ బ్రతికెంత అన్నవారు తలదించుకునేలా చేయి. నీ అడుగులు, నీ తరువాత గమ్యం ఎటువైపు ఎవ్వరికీ చెప్పకు. నీ మాటలు కాదు, నీ చేతలు వారికి జవాబు చెప్పాలి. నీ వెనుక మాట్లాడే వారి మాటలు విని నువ్వు బాధపడకు. వాటిని నీ మోటివేషన్కి ఉపయోగించుకో. వారు అన్న ప్రతి మాటని నీ ఫ్యూయల్గా మార్చుకో. అవి నిన్ను కిందకి లాగడానికి కాదు, పై పైకి ఎదగడానికి మలుచుకో. నీ పేరే ఒక బ్రాండ్లా మారిపోవాలి. నీ పేరుతోనే నీ పనులు జరిగిపోవాలి. అందరూ నిన్ను ఒక ఎగ్జాంపుల్గా చూపించే స్థాయికి ఎదగాలి. నీ ఫోకస్, నీ కమిట్మెంట్తో చూపించే ఈ ప్రపంచానికి నువ్వు ఏం చేయగలవో. కానీ ఇవన్నీ జరగాలంటే ఉదయం త్వరగా లేవాలి, రాత్రి ఆలస్యంగా పడుకోవాలి. అందరూ గాఢ నిద్రలో ఉన్నప్పుడు నువ్వు మాత్రం నీ గమ్యం కోసం అడుగులు వేస్తూ ఉండాలి. ఎండనక, వాననక, చలనక నిత్యం నువ్వు అనుకున్న దానికోసం పరితపిస్తూ ఉండాలి. ఎప్పుడైనా గివప్ చేయాలి అనిపించినప్పుడు అసలు ఎందుకు ఈ భూమి మీదకి నేను పుట్టాను, ఏం చేయలేనప్పుడు నేను బ్రతికి ఏం లాభం, నేనేం చేస్తే ఈ ప్రపంచమంతా నన్ను గుర్తిస్తుంది, ఇలా ఆలోచించు. నువ్వు నీ లక్ష్యం చేరే వరకు నీ చూపు, నీ మనసు ఆ లక్ష్యం మీద నుంచి పక్కదారి పట్టకు. ఒకవేళ అలా జరిగితే నీ ఓటమి ఖాయం. ఈ సమాజం కూడా నిన్ను అడుగడుగునా హేళన చేస్తుంది, అవహేళన చేస్తుంది. ఇది నీ వల్ల కాదు, నువ్వు ఈ పని చేయలేవు అని. అప్పుడే నువ్వు మనసులో నేను నా లక్ష్యాన్ని విజయవంతంగా చేరుకోగలను అని, ప్రతి ఒక్కరికి నేను ఇది చేయగలను అని జవాబు చెప్పుకుంటూ నీ సమయం వృధా చేసుకొని నీ లక్ష్య సాధన కోసం నీ బుద్ధి బలాన్ని, మానసిక బలాన్ని ఎప్పుడూ పెంచుకుంటూ పో. లక్ష్య సాధనలో ఎన్ని అవకాశాలు వస్తే అన్నీ తీసుకోవడానికి సిద్ధంగా ఉండు. ఒకవేళ గెలుపు కాకుండా ఓటమి వస్తే కూడా తీసుకోవటానికి సిద్ధంగా ఉండు. ఓటమి నేర్పిన పాఠం నుండి గెలుపు కోసం మళ్ళీ ప్రయత్నం. ఓటమి తర్వాత వచ్చే గెలుపు ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది. ఓటమి నుండి రిస్క్ తీసుకొని గెలుపు అనే రేసులో ముందుకు వెళ్ళు. నీ విజయం వైపు వెళ్ళనివ్వకుండా చేసే ప్రతి ఒక్క పరిస్థితులపైన నీ గెలుపు యుద్ధం చెయ్యి. నీ మనసుకు బానిస అవ్వడం మానేయి. దాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం నేర్చుకో. నిన్ను గొప్పవాడిగా మలుచుకునేందుకు మాత్రమే మనసును ఉపయోగించు, నిన్ను బలహీనపరిచేందుకు కాదు. దుఃఖం, బాధ, భయం ఇలాంటి మనసు అనే పంజరం నుంచి బయటకు చేసేయి. అప్పుడు నువ్వు కూడా ఒక విజేత కంటే తక్కువేం కాదు. నా దగ్గర టైం లేదు, ఇది ఉంటే నేను చేసేవాణ్ణి, నా బ్రతికంటే ఎంత అని అనే మాటలు ఆపేసి నేడే ఈ క్షణమే మొదలుపెట్టు. టైం మన దేశ ప్రధానికైనా లేదా ఒక సామాన్య పౌరుడికైనా అందరికీ ఉండేది ఇరవై నాలుగు గంటలే. దాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటాం అనేదే ఇక్కడ విషయం. కానీ ఇది నువ్వు అందరికంటే డిఫరెంట్గా ఆలోచన చేస్తే మాత్రమే సాధ్యం. నూట నలభై కోట్లు కాదు, నూట యాభై కోట్ల మందికి పైగా ఉన్న వారిలో నీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలంటే వాళ్ళకంటే భిన్నంగా నువ్వు ఆలోచించాలి, ముందడుగు వేయాలి. అప్పుడే వాళ్ళు నిన్ను ఎగ్జాంపుల్గా చూపిస్తారు. ఈ ప్రపంచానికి నీ ముఖం, నీ రంగు, నీ జాతి, నీ బ్యాక్గ్రౌండ్ ఇవేమీ అవసరం లేదు. ఒక్కసారి నువ్వు success అయితే చాలు. ఎందుకంటే అప్పుడు స్థాయి అలాంటి వాళ్ళు నువ్వు ఎంత కష్టపడి పైకి వచ్చావనేది మాత్రమే చూస్తారు. అప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోరు కూడా. నువ్వు ఏదైతే మొదలు పెట్టావో అది పూర్తి చేయడం కూడా నేర్చుకో. నిన్ను విన్నర్ అని ఎప్పుడు అంటారో తెలుసా? నువ్వు ఫినిష్ లైన్ని క్రాస్ చేసినప్పుడే. లేదంటే నిన్ను ఒక ఫెయిల్యూర్ లాగానే పరిగణిస్తారు. అయినా సరే నీ యుద్ధం నీ మనసులో అందు అందులో గెలిచే వరకు ఓటమి ఒప్పుకోకు. ఎన్నో నిద్రలేని రాత్రులను గడపాల్సి ఉంటుంది. మన జాతిపిత మహాత్మా గాంధీ కూడా సౌత్ ఆఫ్రికాలో ఫస్ట్ క్లాస్ టికెట్ ఉన్నా సరే ట్రైన్ నుండి ప్లాట్ఫామ్ మీదకు గెంటేశారు. ఎందుకంటే నీ బ్రతికెంత నీ బ్రతికెంత నువ్వు ఫస్ట్ క్లాస్లో కూర్చుంటావా, ఇది నీ స్థాయి కాదు అన్నారు. ఈ సంఘటన తర్వాత గాంధీ గారు రాత్రి మొత్తం చలిలో వెయిటింగ్ రూమ్లో కూర్చోవలసి వచ్చింది. అప్పుడైనా నేను భారతదేశం వెళ్ళాలా లేదా ఇక్కడ ఉండి ఈ సమస్య మీద పోరాడాలా అనుకున్నారు. ఒకవేళ గాంధీ గారు మౌనంగా భారతదేశం వచ్చేసుంటే నేడు మనం గాంధీ గారిని జాతిపితలా చూసేవాళ్ళమా? ఆయన నేడు మన మధ్య లేకపోయినా ఆయన ప్రభావం మనందరి మీద ఏ స్థాయిలో ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు కదా. ఒక సామాన్యుడు తలుచుకుంటే గొప్ప గొప్ప రాజ్యాలే కూలిపోతాయి. ఆలోచన ఆచరణగా రూపుదాల్చితే ప్రపంచంలో ఉన్న శక్తి మొత్తం దానికి సహాయపడుతుంది. అదృష్టాన్ని నమ్మి కూర్చోకు, ఒళ్ళోంచి కష్టపడు. మోటివేషన్ కేవలం నీకు పని మొదలు పెట్టడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. తర్వాత గెలుపు కోసం మాత్రం నువ్వే నువ్వే శ్రమించాలి. పాజిటివ్ యాటిట్యూడ్తో ప్రతి క్షణం నిన్ను నువ్వు మెరుగుపరుచుకుంటూ సరైన నిర్ణయాలతో నీ టార్గెట్ని అచీవ్ చేయి. ఇప్పుడు నేర్చుకోవడం మానేయొద్దు. నీ తప్పులను సరిదిద్దుకుంటూ నీ క్యాపబిలిటీస్ని సరిగ్గా వాడుకుంటూ ముందుకు మునుముందుకు సాగిపో. నీ బ్రతికెంత అన్నవాడికి నీ సత్తా చూపించు. ఇది రాసి పెట్టుకో.